సరదాగా వాళ్లిద్దరూ అనే కథ. ఏంటి రోజీ, వయసు పెరిగే కొద్దీ ఇంకా చిన్నపిల్లలా అయిపోతున్నావు. ఇదిగో నీ కళ్ళజోడు తీసి జాగ్రత్తగా దాచుకో అంది 17 ఏళ్ల మనవరాలైన రూప 50 ఏళ్ల నానమ్మను. ఇక్కడ పెట్టానా? దీనికోసం గదంతా వెతికాను. బైబిల్ చదువుదామని అనుకుంటుంటే ఎప్పుడూ ఈ కళ్ళజోడు కనిపించదు అంటూ రోజీ కళ్ళజోడు చేతపుచ్చుకొని నేత్రాలకు తొడిగింది. విసవిస గదిలోకి నడుచుకుంటూ వెళ్ళి అక్కడున్న పుస్తకాలన్నిటినీ తిరిగేసింది. మీ అమ్మ గదిని సర్దుతుంటే పుస్తకాలన్నీ సతమతమైపోతున్నాయి. ఎవరు సర్దమన్నారు ఇవన్నీ? కాస్త విసుగ్గానే అరుస్తూ అడిగింది. నా ఈ వయసులో కూడా ఈ అరుపులు అవసరమా రోజీ? అమ్మ కాకుంటే నువ్వు సర్దుతావా? కళ్ళజోడుకు వెతుక్కోవడమే నీకు మహా కష్టం అని నవ్వింది రూప. నేను సర్దుతాను. ఇంకా ఆ విషయానికొస్తే ఇప్పటికి కూడా ఇంటి పని నేనే చేస్తా. ఎప్పుడైనా మీ అమ్మ చేయనిస్తే కదా. ఎప్పుడూ ఈ వయసులో మీకెందుకు ఈ పని అంటూ ఈ గదిలోంచి బయటకు రానీయదు అని విరుచుకుపడింది. అది కాదు రోజీ, నీ వయసులో రెస్ట్ తీసుకుంటే మంచిదని అమ్మ ఉద్దేశం. కావాలంటే చెప్పు, అమ్మ చర్చి నుండి వచ్చాక అమ్మతో మాట్లాడి నువ్వు పనులు చేయడానికి పర్మిషన్ తీసుకుంటా అంది ముడతలు పడిన రోజీ బుగ్గల్ని గిల్లుతూ. అదేం అక్కర్లేదు కానీ ఈరోజు మార్కెట్కు వెళ్ళి నాకు నచ్చినవి తిని రావాలని ఉంది. మీ అమ్మ వచ్చేలోపు వచ్చేస్తా, మీ అమ్మకి చెప్పకు అని అంది మెల్లగా. ఏం తింటావు? తీపి తింటే షుగర్, కారాలు తింటే బీపీ కదా. అమ్మకి తెలిస్తే నన్ను ఎగరేసి తన్నుద్ది. ఇదంతా అవసరమా అడిగింది రూప భయపడుతూ. చూడు మనవరాలా, ఇన్ని రోజులు మీ అమ్మకి భయపడి అవేం తినలేదు అనుకుంటున్నావా అంటూ పకపక నవ్వి, మీ అమ్మ గోల మీ అమ్మదే, నా తిండి నాదే అంటూ అక్కడి నుండి ఇలియానా అన్నంత ఫోజు కొడుతూ బయటకు నడిచింది రోజీ. చూడ్డానికి చాలా బొద్దుగా ముడతలు పడుతున్న దేహంతో సగానికి పైగా నెరిసిన జుట్టుతో ఎప్పుడూ తలుక్కుమనే గాజు కళ్ళతో మెరిసిపోతూ ఉంటుంది. ఆమె బజార్లోకి అడుగు పెట్టగానే దుకాణదారులందరూ ఆమెను పలకరిస్తూ రోజీ మేడం ఎలా ఉన్నారు అంటూ కుశల ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు. అందరికీ నవ్వుతూ సమాధానం చెప్తూనే ఉంది. ఏం రత్నాకర్, ఎలా ఉన్నావు? నీ ఎండు చేపల వ్యాపారం ఎలా ఉంది? ఇంట్లో ఒంట్లో అంతా బాగుందా అని నవ్వుతూ అడిగింది ఎండు చేపల వాడిని. నీకేమక్కా, నీ కోడలు పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటుంది. అందరం అట్లా కాదే అన్నాడు విసనకర్రతో గాలి విసురుకుంటూ. అందరికీ నా కోడల మీదే పడ్డాయి కళ్ళు. మాట్లాడితే నీ కోడలు పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటుంది అంటున్నారు. వాళ్ళకి లేరా కొడుకులు కోడళ్ళు అని మనసులోనే అనుకుంటూ ముందుకు సాగింది. శనగల సుబ్బయ్య దగ్గర గిద్దెడు కారం శనగలు పుచ్చుకొని మార్కెట్ మధ్యలో ఎడంవైపుకు ఉన్న రావి చెట్టు కింద కూర్చొని తీరిగ్గా తింటుంది. రోజీకి ఒకే ఒక కొడుకు, అతడు డానీ. అతడు ఫాదర్ కావడం వల్ల ఎప్పుడూ క్రైస్తవ మహాసభలు అంటూ చాలా బిజీగా ఉంటాడు. రోజీ భర్త చనిపోయి చాన్నాళ్ళయింది. డానీకి మేరీతో పెళ్ళయ్యాక రోజీ బాధ్యతలన్నీ మేరీనే చూసుకుంటుంది. మేరీకి పెద్దలంటే చాలా అభిమానం. ఆ గౌరవంతోనే రోజీకి కొంచెం ఆరోగ్యం పాడైనా అల్లాడిపోతుంది. అత్తగారిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎప్పుడూ ఏ లోటు లేకుండా చూసుకోవాలి అని తెగ ఆరాట పడిపోతూ ఉంటుంది. మేరీలో ఇన్ని మంచి దైవగుణాలు ఉన్నాయనే ఆలోచనతో కోరి కోరి కోడలుగా దొరకబుచ్చుకుంది రోజీ.
ఎన్ని ఎలా ఉన్నా వయసు పెరిగే కొద్దీ తనని గదికే అంకితం చేసేసిందని అప్పుడప్పుడు కోప్పడుతూ ఉంటుంది. అలా ఆమెపై కోపం వచ్చినప్పుడే ఇలా పంతానికి పోయి మార్కెట్కు వచ్చి తనకి నచ్చినట్టు చేస్తుంది. రోజీ ఊడిపోతున్న పళ్లతో శనగల్ని నములుతూ ఉండగా అక్కడికి ఒక కారు వచ్చి ఆగింది. కారులో ఉన్న పెద్ద మనిషి కారు దిగి, ఏమండి, ఇక్కడ జుబేల్ రోజీ గారి ఇల్లు ఎక్కడా అని అడిగాడు. రోజీలో ఆశ్చర్యం ముంచుకొచ్చింది. అతడి వయసు 50 ఏళ్ళు దాటినట్లు తెలుస్తుంది. అయినా ఎంత హుందాగా ఉన్నాడో, మొహంలో ఉట్టిపడే కళ. అతన్ని చూస్తుంటే ఎక్కడో బాగా పరిచయం ఉన్న వ్యక్తిలా ఉన్నాడు. కానీ అతన్ని చూసి జ్ఞాపకం కానీ మాట్లాడిన స్మరణ కానీ ఆమె చెంతకు చేరకపోయేసరికి ఆమెలో ఎన్నో ప్రశ్నలు మొలకెత్తాయి. నన్నే నా ఇల్లు ఎక్కడా అని అడుగుతున్నాడు ఈ పెద్ద మనిషి, ఎవరై ఉంటాడు ఈయన అని మనసులోనే అనుకుంటూ, మీరు ఏమవుతారు ఆవిడకి అని అడిగింది. నేను ఆమెకి బాగా కావాల్సిన మనిషి. ఆవిడ ఇల్లు గురించి మీకు తెలుసా తెలీదా అని అడిగాడు విసుగ్గా. అరే అంత విసుగెందుకు, రండి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తా అంటూ పైకి లేచింది. ఆమె వెనుకే అతడు కారు నడుపుతూ వెళ్ళాడు. ఇంటికి చేరగానే, ఇదిగో ఇదే మీరు అడుగుతున్న రోజీ ఇల్లు అంటూ లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చొని, రూపా అతిథి వచ్చారు, వెళ్ళి కాఫీ కలుపుకొని తీసుకురా అని ఆమె వాలకాన్ని చూస్తూ మీరెవరు అని ప్రశ్నించాడు అతడు. ఇప్పటికి కూడా అర్థం కాలేదా? నేనే మీరు వెతుకుతున్న రోజీని. విషయం ఏమిటి చెప్పండి, ఏదైనా ఇన్సూరెన్స్ డబ్బులు ఏమైనా ఇస్తున్నారా? వెక్కిరిగా నవ్వింది రోజీ. నువ్వు నీ కొంటె వేషాలు మానలేదా అంటూ ఆమె పక్కనే కూర్చున్నాడు అతడు. ఆమెలో ఆశ్చర్యం. ఎవరు తన పక్కన కూర్చునే ధైర్యం చేయరు, అలాంటిది ఇతడేంటి అని ఆలోచిస్తూ ఉండగానే ఆమె ఆలోచనలు కొన్ని సంవత్సరాల ముందుకు వెళ్ళిపోయాయి. రోజీ ఏమైంది ఆలోచిస్తున్నావు, నన్ను ఇంకా గుర్తుపట్టలేదా అని అడిగాడతను. రోజీ కళ్ళు పెద్దవి చేసి గిరీష్ అని అంది ఆశ్చర్యంతో. ఇద్దరి కళ్ళలో ఆనందం తాండవం చేసింది. కాఫీతో అక్కడికి వచ్చిన రూప అదంతా చూసి, నాన్నమ్మ ఎవరైనా అని అడిగింది. రోజీ ముఖంలో సిగ్గు చిగురించింది. లోలోపల మాట బయటకి చెప్పాలనే ఉండి కూడా కాస్త భయపడి నా స్నేహితుడు అని చెప్పింది. ఇద్దరూ కాఫీ తీసుకున్నారు. రూప కొద్దిసేపు మీ స్నేహితుల ఇంటికి వెళ్ళి ఆడుకో అని అంది రోజీ. సరేనని రూప అక్కడి నుండి వెళ్ళిపోయింది. రోజీ మనసు గాల్లో తేలుతుంది. బయటకి అదంతా చెప్పలేకపోతుంది. ఆనందంలో తనెక్కడా చనిపోతుందోనన్న కంగారు కూడా ఆమెలో కలిగి మనసుకు కాస్త నిబ్బరం చెప్పుకుంది. ఇటు రా గిరీష్ అంటూ అతడి చేయి పట్టుకొని తన గదిలోకి తీసుకెళ్ళింది. ఆ గదంతా వాళ్ళ చిన్నప్పటి జ్ఞాపకాలతో చాలా అందంగా ఉంది. రోజీ మాటి మాటికి అతడి చేయి పట్టుకొని కన్నీరు పెట్టుకుంటూ ఉండేసరికి, ఎందుకు రోజీ ఇప్పుడు ఇంతగా బాధపడుతున్నావు అని అన్నాడు గిరీష్. ఆమెలో దుఃఖానికి కారణం వారి పుట్టుకలే అని ఆమె బాధ. ఇద్దరు చిన్ననాటి వయసు నుండే మంచి స్నేహితులు. పెరిగి పెద్దయ్యాక ఇద్దరి అభిప్రాయాలు ఒకేలా ఉన్నాయని వాళ్ళలో వాళ్ళే మురిసిపోయి ఒకరంటే మరొకరికి ఎంతో ఇష్టంగా ఉండేవారు. ఇష్టం ప్రేమగా మారి పెళ్లిగా మారే రోజులు కూడా వచ్చాయి. ఇంట్లో చెప్పారు, మొదట్లో ఒప్పుకున్నారు. కానీ రోజీ ఒక క్రైస్తవ మతానికి సంబంధించిన అమ్మాయి అవడం, గిరీష్ ఇంట్లో వాళ్ళకు నచ్చలేదు అని చెప్పారు. ఆ సంఘటనలు ఎలా ఎదుర్కోవాలో వారిద్దరికీ కూడా అర్థం కాలేదు. బలవంతంగా అందరినీ ఎదిరించి ఎక్కడికైనా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందామని గిరీష్ అంటే, లేదు కుదరదు, కుటుంబాన్ని కాదని మనం సంతోషంగా ఉంటే సరిపోతుందా అని ఆమె అడ్డుకుంది. అలా ఆ రోజు విడిపోయిన ఇద్దరు ఈ రోజు కలవడం ఆమె నమ్మలేకపోతుంది. కళ్ళలో కన్నీళ్లు, మనసులో ఆనందం. అదంతా అతడికి ఎలా వ్యక్తం చేయాలో ఆమెకు అర్థం కాలేదు. అతడి చేతుల్ని పట్టుకొని గట్టిగా ఏడ్చింది. అతడి కళ్ళలో కూడా కనిపించని కన్నీరు. ఏడవాల్సిన పనేముంది, జీవితం బావుంటే మనుషులదేముంది అని చాలామంది అనుకుంటారు. కానీ జీవితం ఎంత సాఫీగా సాగిపోయినా మన అనుకునేవారు మనకి అందుబాటులో ఉంటే అదొక ఆనందం. బాధంతా కరిగిపోయిన తర్వాత గిరీష్ ఆమె వైపు చూస్తూ, రోజీ, ఇన్ని రోజులు చూడ్డానికి కూడా రాలేదు కదా, క్షమించు అని అడిగాడు. అయ్యో ఎందుకలా, ఈ పెద్దోళ్ళ సంగతి తెలిసిందే కదా, ప్రతిదానికి ఏదో ఒక లింక్ పెడతారు. అయినా పెళ్ళై వెళ్ళిపోతే ఇక మళ్ళీ రాకపోవడమే ఉత్తమం అంటూ అతడి చేయి విడిచింది. ఎందుకో ఆ క్షణం ఆమె గుండెల్లో భారం ఎక్కువయింది. ఆమె చేతిలో చేయి వేసి, అవును మీ వారు మీ పిల్లలు ఎలా ఉన్నారు అని అడిగాడు. మా వారు కాలం చేసి చాలా ఏళ్ళయింది. అతడో మౌనం. ఒక అబ్బాయి పుట్టాడు, చాలా అందగాడు, మా వారిలాగే అని అంది తన భర్త ఫోటో చూపిస్తూ. అవును రోజీ, నీకు తగ్గ భర్త దొరికారు అని అన్నాడు గిరీష్. ఆమె నవ్వి, ఇందాక కాఫీ తెచ్చింది కదా నా మనవరాలు రూప, మా కోడలు చర్చికి వెళ్ళింది, వచ్చాక చూద్దువులే అని అంది. అంతవరకు ఉండే సమయం లేదు అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. నన్ను కలవడానికి రాలేదా అడిగింది ఆశ్చర్యంగా. నీకోసమే కానీ అంటూ అతడు చెప్తూ ఉండగా ఎవరో వచ్చిన శబ్దానికి ఇద్దరూ చూశారు. మేరీ అప్పుడే ఇంటికి వచ్చింది. ఇదిగో మాటల్లో వచ్చింది, తనే నా కోడలు, బంగారం అని అంది. అవును, బంగారానికి బంగారమే తూగుతుందట అన్నాడు చిరునవ్వుతో. మేరీకి ఏమీ అర్థం కాక నుంచొని చూస్తుంది. మేరీ, తిను నా చిన్ననాటి స్నేహితుడు, ఈరోజు భోజనం చేసి వెళ్తాడు, వంట సిద్ధం చెయ్యి అని అంది రోజీ. లేదు రోజీ, పనుంది అంటూ అతడు చెప్తున్నా వినిపించుకోకుండా అతన్ని భోజనం చేసే వరకు వెళ్ళనీయలేదు. అతడికి వీడుకోలు పలికిన తర్వాత చాలా కాలానికి ఆమె మనసు ఆనందమయంగా అయిపోయింది. గదిలోకి వెళ్ళి మంచం మీద పడుకొని ఆలోచిస్తుంది. అతడు వచ్చిన పనేమిటో మరి అని అనుకుంటూ ఉండగా ఆమె చేతికి ఒక ఉత్తరం, కొన్ని కాగితాలు కనిపించాయి. ఏమిటని తెరిచి చూడగా, రోజీ ఈ దరఖాస్తులను నీ చేతిలోనే పెట్టాలనుంది, కానీ నువ్వు తీసుకోవని తెలుసు కనుక ఇలా నీ గదిలో ఉంచి వెళ్తున్నా. ఇదేమి నా సొత్తు అనుకోకు, మనిద్దరం కలిసి సాధించినదే. అదే మనం పెళ్లి చేసుకుందామని అనుకునే 2 ఏళ్ల క్రితం మనిద్దరం సరదాగా ఓ ఇన్సూరెన్స్ కంపెనీలో దరఖాస్తు చేశాం, గుర్తుందా? అప్పటి నుండి ఇప్పటికి 50 లక్షలు అయ్యాయి. అదంతా నీకోసమే. ఈ డబ్బు నీకే సొంతం. మనుషులను దూరంగా మిగిలిపోయాం. ఈ డబ్బును మాత్రం మనిద్దరం జ్ఞాపకంగా నీ దగ్గరే ఉంచి నీ ఇంటిని చక్కదిద్దుకో. ఇట్లు గిరీష్. డబ్బు కోసం మనుషుల్ని వాడుకునే వారుండే ఈ రోజుల్లో మనుషులను జ్ఞాపకం అంటూ చెప్తున్న గిరీష్ మాటలు కొత్తగా అనిపించాయి ఆమెకు. గుండెల్లో అతడి స్థాయి అందనంత ఎత్తుకు ఎదిగిపోయింది. సరదాగా వాళ్ళిద్దరు కట్టిన ఇన్సూరెన్స్ డబ్బులతో అతడి పేరున ఒక అనాథాశ్రమం కట్టించింది.